మనం ఏ శివాలయానికి వెళ్ళినా మనకు అక్కడ శివుడు లింగ రూపంలోనే దర్శనమిస్తాడు కదా. అలాంటి స్వామి నిద్రించే భంగిమలో ఉండే శివదేవుని దేవాలయం ఎక్కడ ఉందో మీకు తెలుసా? ఈ శివరాత్రి సందర్భంగా ఆ దేవాలయం ఎక్కడ ఉందో ఏంటో ఆ కథ ఏంటో చెప్పబోతున్నాను. మన వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధారణంగా మనం ఏదైనా శివాలయానికి వెళ్ళామనుకోండి, మహాశివుడు మనకి లింగ రూపంలోనే దర్శనమిస్తూ ఉంటారు. చాలా అరుదైన క్షేత్రాల్లో మాత్రమే స్వామి విగ్రహ రూపంలో కనిపిస్తుంటారు. అలాంటి సదాశివుడు శ్రీ మహావిష్ణువు మాదిరిగా శయన భంగిమలో కనిపించే క్షేత్రం ఒకటి ఉందని తెలుసా? అదే సురటుపల్లి. ఇది చిత్తూరు జిల్లా నాగలాపురం మండలంలో విలసిల్లుతోంది. ఈ క్షేత్రానికి ఈ పేరు రావడం వెనక ఒక ఆసక్తికరమైన కథ కూడా ఉందండి. పూర్వం అమృతం కోసం దేవదానవులు క్షీరసాగర మథనం చేసినప్పుడు హాలాహలం పుట్టింది. ఈ విషయం మనకు తెలుసు కదా. లోకాలను రక్షించడం కోసం పరమశివుడు ఆ కాలకూట విషాన్ని మింగేశాడు. ఆ విష ప్రభావం కారణంగా తూలిన ఆయన కొంతసేపు అమ్మవారి ఒడిలో సేదదీరాడు. ఆ సమయంలో దేవతలంతా అక్కడికి చేరుకున్నారు. సురులంతా దిగివచ్చిన కారణంగా ఈ ప్రాంతానికి సురులపల్లి అనే పేరు వచ్చింది. కాలక్రమంలో అది కాస్త సురటుపల్లిగా మారింది. ఈ క్షేత్రాన్ని దర్శించిన భక్తులకి శయనభంగిమలో గల శివుణ్ణి దర్శించుకోవడం ఒక అనిర్వచనీయమైన అనుభూతిని కలిగిస్తుంది. ఒక్కసారి దర్శించుకుంటే చాలు, సకల గ్రహ దోషాలు పోతాయని అక్కడ స్థల పురాణం ప్రకారం మనకు తెలుస్తుంది. చూశారు కదా, ఇంతటి అద్భుతమైన శివాలయాన్ని దర్శించుకోగలిగితే అది మన అదృష్టంగా మనం భావించగలుగుతాం. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మరిన్ని అద్భుతమైన దేవాలయ రహస్యాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోని లైక్ చేయండి.